Hi friends, welcome to my channel. దేశ భాషలందు తెలుగు లెస్స. తెలుగు భాష అంటేనే కమ్మతనం, తెలుగు భాష అంటేనే అమ్మతనం. అమ్మను అత్తుకుంటే కలిగే పులకరింపు, అయిన వాళ్ళను పలకరిస్తే కలిగే ఆప్యాయత, అందరినీ కలుపుకునే పదజాల జావలి, అందమైన అల్లికల అక్షరాల మాలిక. తెలుగులో మాట్లాడితే కలిగే ఆనందం, తెలుగు భాషలో ఉండే మాధుర్యం మరే భాషలో ఉండవు. తెలుగు నేలను విడిచినా మనం విడువలేనిది, ఎన్ని ప్రాంతాలు మారినా మనం మరువలేనిది, బ్రతకడానికి ఎన్ని భాషలు నేర్చినా మనం మానలేనిది మన మాతృభాష. మన మాతృభాషలో ఉన్న మమకారం మరే భాషలో కలగదు. మన తెలుగు మన ఆత్మ, మన తెలుగు మన గౌరవం. తెలుగు భాష నిలిచినంత వరకు మన సంస్కృతి నిలిచి ఉంటుంది. తెలుగును ప్రోత్సహిస్తూ తెలుగులో మాట్లాడదాం, వెలుగులను వెదజల్లుదాం. తెలుగు భాష దినోత్సవ సందర్భంగా దేశ దేశాలలో ఎక్కడ ఉన్నా తెలుగువారి అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు.